Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఎడారిలో, ఒక ఎడారిలో ఇసుకే ఉంటుంది అంత, నీళ్ళు ఎక్కడ కనబడవు, ఎండమావులు ఉంటాయి. ఎండమావులు అంటే నీళ్ళలా కనబడతాయి, నీళ్ళు కాదు. ఆ వేపర్ అవుతుంది అనమాట, ఆ వాటరు స్టీమ్ అవుతుంది, అది మనకు నీళ్ళలా కనబడుతుంది. అందుకే దాన్ని ఎండమావులు అంటారు. మావి మావు అంటే ఒక గోతు తవ్వి ఆ గోతులో నీళ్ళు పెట్టుకోవడం అనమాట, కొంటలో గో నీళ్ళు పెట్టడం, దాన్ని మావు అంటారు, ఎండమావులు. మరి అలాంటి ఎండమావులు ఉన్నటువంటి ఎడారులు ఈ చెట్లు ఎలా బతుకుతున్నాయి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ ఆ లోపల భూమి లోపల నుంచి వేరు వ్యవస్థ కొన్ని కిలోమీటర్ల దూరం పోద్ది. లావుగా మనం తవ్వినప్పుడు ఇది కాదు, దారపు పోగు కంటే సన్నటి వేలు పరిగెడతాయి. వాటి నుంచి తీసుకొచ్చి వృక్షానికి నీళ్ళిస్తాయి. బాగుంది కదా, అద్భుతం కదా. అందువల్లే ఎడారిలో ఉన్న చెట్లు కూడా బ్రతికే ఉంటాయి. ఒక తాటి చెట్టు లేదా ఒక కొబ్బరి చెట్టు పదిహేను కిలోమీటర్ల దూరం వరకు దాని వేరు వ్యవస్థ వెళ్తుందట. ఒక మర్రి చెట్టు అంతకు మించిన దూరం వెళ్తుందట. మట్లు దాన్ని మనం పోల్చలేము. అంత సన్నటి తీగతో వెళ్ళి అక్కడి నుంచి నీరుని కానీ, దానికి కావలసినటువంటి శక్తిని కానీ, ఆ సారాన్ని అంటే దానికి కావాల్సిన ఫుడ్ని కూడా ఆ వ్యవస్థ నుంచే తీసుకొచ్చేస్తాయి, ఈ చెట్టుకు అందిస్తాయి. అలాగే మన KIBHO అనేటువంటి ఈ వృక్షానికి మీరు ఎనలేని ఈ వాటర్ కానీ, ఈ ఎరువులు కానీ, I mean food కానీ ఇదంతా మీరు అందిస్తున్నారు. ఆ చెట్లు మాదిరిగా మన సంస్థను నిలబెడుతున్నారు. ఇది ఏ కంపెనీకి ఇంతవరకు ప్రపంచంలో లేనిది. మూడేళ్ళ తర్వాత మూడేళ్ళ తర్వాత మరి మనం చేస్తున్న అద్భుతమైనటువంటి మీ సహకారానికి, మీ కాన్సన్ట్రేషన్కి, మీ లక్ష్యానికి hats off, hats off daddy. మరి మీరు ఇంత గొప్పగా మీ తాలూకా శ్రమని, వర్క్ని చేస్తున్నప్పుడు మరి నేనెంత చేయాలి? నేను ముందు నుండి చెప్తున్నట్టుగా ప్రపంచంలో number one exchange, number one coin, number one community మనదే. ఇది వినే వాళ్ళకి అతియో అతిశ అతియోగ అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ రానున్న కాలంలో మీరు ఒప్పుకుంటారు అలా ఉన్న వాళ్ళందరూ. ఇప్పుడు నమ్మని వాళ్ళు డాడీ చెప్తున్నాడు అంటే చేస్తాడు, డాడీ ఇంత కష్టాలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నిలబడే ఉన్నాడు, మన కోసం ఉన్నాడు, మన కంపెనీ కోసం ఉన్నాడు, డాడీ తన కొడుకు పేరు కోసం ఉన్నాడు, మనందరి కోసం ఉన్నాడు, మనల్ని అలాగే చూస్తున్నాడు అని నమ్మేవాళ్ళు వన్ పర్సెంట్ ఉంటే చాలు కదా. నమ్మని వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మళ్ళీ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళందరూ కూడా మనలాగే తయారై మనం నమ్ముతారు. Thanks, అద్భుతం, మనం చేసుకెళ్దాం. చాలామందికి ఇది అర్థం కాదు కూడా, కొంతమందికి అస్సలు అర్థం కాదు. వాళ్ళకి అర్థం అవ్వాలని కూడా మనం అనుకోవద్దు. మనం మన పని మనం చేసుకుందాం, మన పని మనం చేసుకెళ్ళిపోతే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజు వాళ్ళే రియలైజ్ రియలైజ్ అయ్యి మళ్ళీ మన వెనకాల వస్తారు. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, మన పని మన గోల్ తప్ప ఇంకేమీ మనసు మీరు మైండ్లో పెట్టుకోవద్దు. ఏ కంపెనీ తరని మైండ్ మైండ్లో పెట్టుకోవద్దు. ఎవరిని ఒక్క మాట అనొద్దు, ఒక కంపెనీని కూడా ఒక్క మాట అనొద్దు. నీకు కోపం ఉంది, నిన్ను ఎవడైనా ఒక మాట అన్నాడు, నువ్వు ఒకటే చెయ్యి, పని చేసుకుంటే వెళ్ళు. ఆ కోపం తీరే వరకు KIBHO పని చేసి ఏమవుతుందో తెలుసా? నువ్వు గెలుస్తావు, నేను నీ వ్యతిరేకించిన ఓడిపోతాడు. ఎందుకంటే నీ గెలుపు చూసి తను ఖచ్చితంగా మళ్ళీ మనలో కలుస్తాడు. కాబట్టి ఇప్పుడు మీరు చేస్తున్న పని అత్యుత్తమమైన మార్గం. ఎంతమంది డాడీస్ ఎన్ని ఆంధ్ర, తెలంగాణ, ఒడిస్సా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, ఇలాగ అన్ని రాష్ట్రాల్లో కూడా పాతోళ్ళందరూ మనకు KIBHO ఫ్యామిలీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారంటే అద్భుతం. అలా పని చేసిన వాళ్ళందరూ భవిష్యత్తులో నిలబడిపోతారు, వాళ్ళు సెటిల్ అయిపోతారు, ఇది కన్ఫర్మ్. హ్యాట్సప్ డాడీస్, కుమ్మేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కొంచెం అనీజీగా ఉంది, నేను మళ్ళీ రేపు మాట్లాడతాను. Thank you daddies, love you, love you. దేవుడిచ్చిన వరం రా మీరు.
ఆ యేసయ్య ఇచ్చిన బిడ్డలురా మీరు, నాకు ఆ అల్లా ప్రసాదించినటువంటి కొడుకులు రా మీరు, అంతా కూతురు రా. కాబట్టి ఇది అపురూపమైనటువంటి పిల్లలు నా పిల్లలందరూ మీరు. Love you daddies, love you. Good morning daddies and kings, good morning. ఈరోజు సాయంత్రం మన ఐఎస్డిటి ఎంపీపీ ఐఎస్డిటి ఎంపీపీ మాల్దీవుల కొరకు ఈరోజు ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్ని ఈవేళ ఇచ్చేస్తున్నాను. వాళ్ళందరికీ ఇచ్చేసిన అంటే వాళ్ళకి ఇచ్చేసి ఎవరి దగ్గర ఈ మన తాలూకు ఐఎస్డిటి దొరుకుతుంది, ఎవరి దగ్గర కొనుక్కుంటే ఈ మాల్దీవులు విన్ అవడానికి ఎంపీపీ దొరుకుతుంది అనేది, ఎంపీపీలో కౌంట్ అవ్వాలంటే కంపెనీ ఏర్పాటు చేసిన ఐఎస్డిటి సబ్ అడ్మిన్స్ దగ్గర దొరుకుతాయి, వాళ్ళ దగ్గర దొరుకుతాయి. వాళ్ళ దగ్గర మీరు కొనుక్కున్నప్పుడు ఇది ఆ గిఫ్ట్లకి కౌంట్ అవుతుంది. వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళ దగ్గర కొనుక్కుంటే కౌంట్ కాదు, కానీ యూజ్ అవుతుంది. వాడుకోవచ్చు, అమ్ముకోవచ్చు, దాచుకోవచ్చు, ఎక్స్చేంజ్కి పెట్టవచ్చు, డాడీ రోబోట్కి వెళ్ళొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ పర్చేజ్ మాత్రం ఈ కౌంటర్లోనే కొనాలి, అప్పుడే ఎంపీపీ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే కంపెనీ అందరికీ కంపెనీ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? కంపెనీ కూపన్ మాత్రం ఇస్తుంది, అది సారీ ఐఎస్డిటి మాత్రం ఇస్తుంది. కానీ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేస్తే మీకు వస్తుంది, దీన్ని వాడుకోవడం ఎలాగా, ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా కూడాను ఈ సబ్ అడ్మిన్సే చేస్తారు. నేను ఆల్రెడీ వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళు కాకుండా ఆల్రెడీ అవుట్ సైడ్ ఉన్న వాళ్ళకి కూడా నేను ఇచ్చాను. అంటే అవుట్ సైడ్ అయినా ఇన్ సైడ్ అయినా ఒకటే, అవుట్ ఇన్ అని ఏం లేదు, అంతా ఒకటే అనమాట. ఈ ఫిఫ్టీ మెంబర్స్కి ఇప్పుడు యాభై ముగ్గురికి ఇచ్చాను. ఆ యాభై ముగ్గురు కూడా వాళ్ళ దగ్గర కొనుక్కుంటే మీకు ఎంపీపీలో కౌంట్ అవుద్ది, ఆ గిఫ్ట్లకి విన్ అవుతారు, కాయిన్స్ క్యూసీసీ డీ కాయిన్ అన్నీ వస్తాయి. అలాగే వైజాగ్ మీటింగ్కి కనెక్ట్ అవుతారు, మాల్దీవులు మాల్దీవులకు కూడా కనెక్ట్ అవుతారు. టూ సెకండ్ లెవెల్లో ఐదు లక్షల కాయిన్స్ విన్ అవుతారు, థర్డ్ లెవెల్లో పది లక్షల కాయిన్స్ కూడా విన్ అవుతారు. కాబట్టి ఈ కౌంటర్ల దగ్గరే అడ్మిన్ ఐఎస్డిటి అడ్మినిస్ట్రేషన్ కౌంటర్స్ అనుకుందాం మనం, అక్కడి నుంచి మీరు కొనుక్కోవాలి. కాబట్టి ఇది ఈవినింగ్ ఆ కౌంటర్కి యాక్సెస్ ఇస్తాను. ఆ తర్వాత మీరు ఎంపీపీ అనేది నేను రిలీజ్ చేస్తాను, ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. అద్భుతంగా చాలా సింపుల్గా ఇచ్చాను. ఎందుకంటే ఎంతమంది అందరూ పార్టిసిపేట్ చేస్తే మన కాయిన్ రేట్ అంత గొప్పగా వెళ్ళిపోద్ది. మన కాయిన్ గురించి ఎన్నో విషయాలు వీళ్ళకి తెలుసు, వాళ్ళు అన్ని విషయాలు చెప్తారు మీకు. Thank you, thank you, thank you.
డాడీ రోబోట్లో ఉన్నటువంటి కమిషన్స్ ఇది రిలీజ్ అయిపోయిన తర్వాత, ఎంపీపీ రిలీజ్ అయిపోయిన తర్వాత ఇచ్చేస్తున్నాము. అందులో ఉన్న కమిషన్ అంతా మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఇప్పుడే చాలామంది ఇప్పటికే విత్డ్రాకి అప్లై చేశారు, కానీ ఇంకా రావాల్సిన కమిషన్ ఉంది కాబట్టి అది ఇంకా నేను ఇవ్వలేదు. డాడీ రోబోట్ ఆటో పూల్లోనూ రావాల్సిన కమిషన్ ఇంకా ఉంది కాబట్టి అది ఇవ్వలేదు. ఇది అయిపోయిన వెంటనే దాన్ని యాక్టివేట్ చేస్తాను, అది కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పుడు వెంటనే విత్డ్రా చేసుకుంది. కానీ ఆ విత్డ్రా చేసుకుంది మీరు అమ్ముకోవచ్చు, దాచుకోవచ్చు, మళ్ళీ తిరిగి డాడీ రోబోట్లో వాడుకోవచ్చు, అలాగే ఎక్స్చేంజ్లో కూడా వెళ్ళిపోవచ్చు. Thank you, thank you. అది కూడా రిలీజ్ చేస్తాను. ఎడారిలో, ఒక ఎడారిలో ఇసుకే ఉంటుంది అంత, నీళ్ళు ఎక్కడ కనబడవు, ఎండమావులు ఉంటాయి. ఎండమావులు అంటే నీళ్ళలా కనబడతాయి, నీళ్ళు కాదు. ఆ వేపర్ అవుతుంది అనమాట, ఆ వాటరు స్టీమ్ అవుతుంది, అది మనకు నీళ్ళలా కనబడుతుంది. అందుకే దాన్ని ఎండమావులు అంటారు. మావి మావు అంటే ఒక గోతు తవ్వి ఆ గోతులో నీళ్ళు పెట్టుకోవడం అనమాట, కుంటలో గో నీళ్ళు పెట్టడం, దాన్ని మావు అంటారు, ఎండమావులు. మరి అలాంటి ఎండమావులు ఉన్నటువంటి ఎడారులు ఈ చెట్లు ఎలా బతుకుతున్నాయి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ ఆ లోపల భూమి లోపల నుంచి వేరు వ్యవస్థ కొన్ని కిలోమీటర్ల దూరం పోద్ది. లావుగా మనం తవ్వినప్పుడు ఇది కాదు, దారపు పోగు కంటే సన్నటి వేలు పరిగెడతాయి. వాటి నుంచి తీసుకొచ్చి వృక్షానికి నీళ్ళిస్తాయి. బాగుంది కదా, అద్భుతం కదా. అందువల్లే ఎడారిలో ఉన్న చెట్లు కూడా బ్రతికే ఉంటాయి. ఒక తాటి చెట్టు లేదా ఒక కొబ్బరి చెట్టు పదిహేను కిలోమీటర్ల దూరం వరకు దాని వేరు వ్యవస్థ వెళ్తుందట. ఒక మర్రి చెట్టు అంతకు మించిన దూరం వెళ్తుందట. మట్లు దాన్ని మనం పోల్చలేము. అంత సన్నటి తీగతో వెళ్ళి అక్కడి నుంచి నీరుని కానీ, దానికి కావలసినటువంటి శక్తిని కానీ, ఆ సారాన్ని అంటే దానికి కావాల్సిన ఫుడ్ని కూడా ఆ వ్యవస్థ నుంచే తీసుకొచ్చేస్తాయి, ఈ చెట్టుకు అందిస్తాయి. అలాగే మన KIBHO అనేటువంటి ఈ వృక్షానికి మీరు ఎనలేని ఈ వాటర్ కానీ, ఈ ఎరువులు కానీ, I mean food కానీ ఇదంతా మీరు అందిస్తున్నారు. ఆ చెట్లు మాదిరిగా మన సంస్థను నిలబెడుతున్నారు. ఇది ఏ కంపెనీకి ఇంతవరకు ప్రపంచంలో లేనిది. మూడేళ్ళ తర్వాత మూడేళ్ళ తర్వాత మరి మనం చేస్తున్న అద్భుతమైనటువంటి మీ సహకారానికి, మీ కాన్సన్ట్రేషన్కి, మీ లక్ష్యానికి hats off, hats off daddy. మరి మీరు ఇంత గొప్పగా మీ తాలూకా శ్రమని, వర్క్ని చేస్తున్నప్పుడు మరి నేనెంత చేయాలి? నేను ముందు నుండి చెప్తున్నట్టుగా ప్రపంచంలో number one exchange, number one coin, number one community మనదే. ఇది వినే వాళ్ళకి అతియో అతిశ అతియోగ అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ రానున్న కాలంలో మీరు ఒప్పుకుంటారు అలా ఉన్న వాళ్ళందరూ. ఇప్పుడు నమ్మని వాళ్ళు డాడీ చెప్తున్నాడు అంటే చేస్తాడు, డాడీ ఇంత కష్టాలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నిలబడే ఉన్నాడు, మన కోసం ఉన్నాడు, మన కంపెనీ కోసం ఉన్నాడు, డాడీ తన కొడుకు పేరు కోసం ఉన్నాడు, మనందరి కోసం ఉన్నాడు, మనల్ని అలాగే చూస్తున్నాడు అని నమ్మే వాళ్ళు వన్ పర్సెంట్ ఉంటే చాలు కదా. నమ్మని వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మళ్ళీ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళందరూ కూడా మనలాగే తయారై మనం నమ్ముతారు. Thanks, అద్భుతం, మనం చేసుకెళ్దాం. చాలామందికి ఇది అర్థం కాదు కూడా, కొంతమందికి అస్సలు అర్థం కాదు. వాళ్ళకి అర్థం అవ్వాలని కూడా మనం అనుకోవద్దు. మనం మన పని మనం చేసుకుందాం, మన పని మనం చేసుకెళ్ళిపోతే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజు వాళ్ళే రియలైజ్ రియలైజ్ అయ్యి మళ్ళీ మన వెనకాల వస్తారు. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, మన పని మన గోల్ తప్ప ఇంకేమీ మనసు మీరు మైండ్లో పెట్టుకోవద్దు. ఏ కంపెనీ తరఫున మన మైండ్లో పెట్టుకోవద్దు. ఎవరిని ఒక్క మాట అనొద్దు, ఒక కంపెనీని కూడా ఒక్క మాట అనొద్దు. నీకు కోపం ఉంది, నిన్ను ఎవడైనా ఒక మాట అన్నాడు, నువ్వు ఒకటే చెయ్యి, పని చేసుకుంటూ వెళ్ళు. ఆ కోపం తీరే వరకు KIBHO పని చేసి ఏమవుతుందో తెలుసా? నువ్వు గెలుస్తావు, నేను నీ వ్యతిరేకించిన ఓడిపోతాడు. ఎందుకంటే నీ గెలుపు చూసి తను ఖచ్చితంగా మళ్ళీ మనలో కలుస్తాడు. కాబట్టి ఇప్పుడు మీరు చేస్తున్న పని అత్యుత్తమమైన మార్గం. ఎంతమంది డాడీస్ ఎన్ని ఆంధ్ర, తెలంగాణ, ఒడిస్సా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, ఇలాగ అన్ని రాష్ట్రాల్లో కూడా పాతోళ్ళందరూ మనకు KIBHO ఫ్యామిలీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారంటే అద్భుతం. అలా పని చేసిన వాళ్ళందరూ భవిష్యత్తులో నిలబడిపోతారు, వాళ్ళు సెటిల్ అయిపోతారు, ఇది కన్ఫర్మ్. హ్యాట్సప్ డాడీస్, కుమ్మేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కొంచెం అనీజీగా ఉంది, నేను మళ్ళీ రేపు మాట్లాడతాను. Thank you daddies, love you, love you.